కేంద్ర ప్రభుత్వం కొబ్బరికి ప్రకటించిన కనీస మద్దతు ధర కొబ్బరి రైతుకు ఏమాత్రం సరిపోదని, క్వింటాల్ కొబ్బరికి పదిహేను వేలు కనీస మద్దతు ధర ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘ రాష్ట్ర కన్వీనర్ కే శ్రీనివాస్ డిమాండ్ చేశారు. మంగళవారం ఏలూరు అన్నే భవనంలో సంక్షోభంలో కొబ్బరి సాగు, కొబ్బరి రైతుకు కనీస మద్దతు ధర అంశంపై నిర్వహించిన కొబ్బరి రైతుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో మిల్లింగ్ కొబ్బరి క్వింటాల్ కనీస మద్దతు ధర పదకొండు వేల నూట అరవై ఉండగా రెండు వేల ఇరవై ఐదుకు నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందల యాభై రెండుగాను, రెండు వేల ఇరవై నాలుగులో బంతి కొబ్బరి క్వింటాల్కు పన్నెండు వేలు ఉంటే రెండు వేల ఇరవై ఐదుకు వంద రూపాయలు పెంచి పన్నెండు వేల వంద రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం కొబ్బరి కనీస మద్దతు ధరలు ప్రకటించిందని చెప్పారు. కొబ్బరి సాగుకు పెరిగిన ఖర్చుల రీత్యా, తెగుళ్లు, ఇతర కారణాల వల్ల తగ్గిన దిగుబడి రీత్యా ఈ మద్దతు ధర రైతుకు ఏమాత్రం సరిపోదని ఆవేదన వ్యక్తం చేశారు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో కొబ్బరి దిగుబడులు తగ్గిపోవడంతో ప్రస్తుతం ప్రైవేట్ మార్కెట్లో ఒక్కో కొబ్బరికాయ పదమూడు రూపాయల నుండి పదహారు రూపాయల ధర వస్తుందని, ఈ ధర నిలకడ కాదని చెప్పారు. ఉచిత పంటల బీమా పథకం అమలు చేయాలని కోరారు. ప్రకృతి వైపరీత్యాల వలన, తెగుళ్ల వల్ల రైతులు నష్టపోయిన సందర్భంలో నష్టపరిహారం అందించిన దాఖలాలు లేవని అన్నారు. రైతుల్ని ఆదుకునే విధంగా బీమా పథకం అమలు చేయాలని కోరారు. కొబ్బరి కనీస మద్దతు ధర పెంచాలని, కొబ్బరి రైతుల సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కొబ్బరి రైతుల సంఘ రాష్ట్ర కమిటీ సభ్యులు బొల్లు రామకృష్ణ, గుద్దుబండ రమేష్ రెడ్డి, పలువురు కొబ్బరి రైతులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కొబ్బరికి కనీస మద్దతు ధర పెంచుతున్నట్లుగా ప్రకటించింది. అయితే ఈ పెంచిన ధర రైతాంగానికి ఏమాత్రం కూడా సరిపోదు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మిల్లింగ్ కొబ్బరికి క్వింటాల్కి పదకొండు వేల నూట అరవై రూపాయల ధర ఉంటే ఆ ధరని ఇవాళ నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు పెంచామని చెప్పి రెండు వేల ఇరవై ఐదుకి క్వింటాల్ మిల్లింగ్ కొబ్బరికి పదకొండు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలుగా ధర నిర్ణయించారు. అట్లాగే బంతి కొబ్బరికి రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు వేల రూపాయల ధర ఉంటే ఇవాళ రెండు వేల ఇరవై ఐదుకి వంద రూపాయలు పెంచి పన్నెండు వేల ఒక వంద రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. వాస్తవంగా ఈ ధర రైతాంగానికి ఏమాత్రం కూడా సరిపోదు. కనీసం క్వింటాల్ కొబ్బరికి, మిల్లింగ్ కొబ్బరికే కనీసంగా పదిహేను వేల రూపాయల ధర ఉండాలని చెప్పేసి ఇవాళ కొబ్బరి రైతులు కోరుతా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా ఆలోచన చేసిన పరిస్థితి కనిపించడం లేదు. ఈ కాలంలో చూస్తే ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవాళ స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ప్రకారం లెక్క వేసుకున్న పదిహేను వేల రూపాయలకు పైగానే ధర ప్రకటించాల్సిన అవసరం కూడా ఉంటుంది. కానీ కనీసం రైతులు పదిహేను వేల రూపాయలు అడుగుతున్నా సరే ఆ రకంగా ధర పెంచడానికి కేంద్ర ప్రభుత్వానికి చేతులు రాకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి మేము కొబ్బరి రైతుల సంఘం తరఫున భావిస్తా ఉన్నాం.
అంటే వ్యాపారుల ఇష్టారాజ్యంగా మారిపోయిన పరిస్థితి కనపడతా ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో నాఫెడ్ కానీ ఆయిల్ ఫెడ్ కానీ ఇవాళ రంగంలోకి దిగి కొబ్బరి ధర పడిపోయిన సందర్భాల్లో రైతుల నుండి కొబ్బరికాయల్ని కొనుగోలు చేసే దానికోసం చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా ప్రతి సంవత్సరం కూడా మే, జూన్, జూలై మాసాల్లో మూడు మాసాల పాటు కొబ్బరి కొనుగోలు కేంద్రాలని తెరిచి ఉంచి ఆ రకంగా కొబ్బరి రైతుల నుండి కాయలు కొనే దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లే ప్రధానంగా కొబ్బరికి మేము బీమా పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి కొబ్బరికి బీమా పథకం అది రైతులకు ఏమాత్రం కూడా ధీమా కల్పించే పద్ధతిలో లేదు. ఎందుకంటే కొబ్బరికి అంతర పంటలు ఉన్నాయి కాబట్టి ఇవాళ కొబ్బరి తోటలు ఉన్నాయి. ఇవాళ అంతర పంటలు లేకపోతే కనుక కొబ్బరి తోటల్ని తొలగించుకోవాల్సిన పరిస్థితి రైతులకు ఏర్పడతా ఉంది. కాబట్టి సంక్షోభంలో ఉన్న కొబ్బరి సాగుని గట్టెక్కించే విధంగా ప్రభుత్వాలు చర్యలు ఉండాలి. కనీసం మద్దతు ధర క్వింటాల్ కొబ్బరికి పదిహేను వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి. లేని పక్షంలో కొబ్బరి రైతులను ఐక్యం చేసి ఆందోళనలు, పోరాటాలు చేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.